Rayadurgam పురపాలక సంఘం పరిధిలో తాగునీటి ఫిల్టరేషన్ ప్లాంట్ వద్ద నీటి శుద్ధి సక్రమంగా జరుగుతోందని, పట్టణ ప్రజలు ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని మున్సిపల్ కమీషనర్ దివాకర్ రెడ్డి తెలిపారు. స్థానిక మున్సిపల్ కార్యాలయంలో మంగళవారం మధ్యాహ్నం ఆయన మాట్లాడుతూ, పట్టణంలోని ఐదవ వార్డు, కోతిగుట్ట తదితర ప్రాంతాల్లో రంగుమారిన నీరు వచ్చాయని ఆందోళన చెందుతున్న నేపథ్యంలో తానే స్వయంగా వెళ్లి పరిశీలించానని వెల్లడించారు. నిబంధనల మేరకు filtration plant cleaning, alum chlorination జరుగుతోందన్నారు. ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని స్పష్టం చేశారు. అదనంగా మరో రెండు ట్యాంకులను కూడా ఏర్పాటు చేసి సమస్య ఉన్న ప్రాంతాలకు పంపుతామని కూడా తెలిపారు. సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్లో నీటి నిల్వలు దృష్టిలో ఉంచుకొని నీటిని పొదుపుగా వాడుకోవాలని సూచించారు. ఎక్కడైనా నీటి సమస్య తలెత్తితే ఏఈ నెంబర్ ఏడు తొమ్మిది తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది సున్నా ఏడు ఐదు రెండుకు కానీ, డిఈ నెంబర్ ఏడు తొమ్మిది తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది సున్నా ఏడు నాలుగు ఏడు నంబర్కు కానీ ఫోన్ చేయవచ్చని కూడా తెలిపారు.
ఆ, అందరికీ నమస్కారం. ఐదో వార్డులో రంగుమారిన నీళ్లు అని చెప్పి నిన్న ఒక వీడియో రావడం జరిగింది. అయితే దాంట్లో విషయం ఏమంటే, మనము ఇంటర్వెల్గా రూల్ ప్రకారంగా మనం వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ను అదేవిధంగా క్లీనింగ్ ప్రాసెస్లో ఏమేమైతే మనం క్లోరిన్ గ్యాస్ కానీ ఆలం కానీ అన్నీ కలిపి వదులుతూ ఉంటాము. సో ఈ ఎండాకాలంలో water means pipe line empty అయినప్పుడు, ఎంటీ అయిన తర్వాత వదిలేటువంటి వాటర్లో కొద్దిగా మీరు స్మెల్ లాగా ఫీల్ అవుతారు. బట్ అయితే మన దగ్గర ఎక్కడా కూడా వాటరు కలుషితం అవుతుంది, కంటామినేషన్ అవుతుంది అనేటువంటిది అయితే లేనే లేదు. ఎందుకంటే మనం రూల్ ప్రకారంగా ఏ ఏ కెమికల్స్ ఎంత మేర కలపాలో అన్నీ కలుపుతున్నాము. కాబట్టి ప్రజలెవరు దాన్ని మీరు ఇబ్బంది పడవలసినటువంటి అవసరం లేదు. మీరు యథేచ్ఛగా మీరు ముందు ఏ విధంగా అయితే యూటిలైజ్ చేసుకుంటున్నారో అదే విధంగా యూటిలైజ్ చేసుకోవచ్చు. ప్లస్ నేను నిన్న పర్సనల్గా కూడా అది వచ్చిన తర్వాత ఒక రెండు మూడు వీధులు నేను పర్సనల్గా కూడా విజిట్ చేయడం జరిగింది. వాళ్ళ ముందరనే నేను కూడా తాగడం జరిగింది. సో ఎక్కడా కూడా మనకు బ్యాడ్ ఓడరు ఇలాంటివి ఉండదు. ఏదైనా క్లోరినేషన్లో అటు ఇటుగా జరిగినప్పుడు మీరు అలా ఫీల్ అవుతారు తప్పితే, క్లోరినేషన్ చేసేది మనము సో వాటర్ని ప్యూరిఫై చేయడం కోసం మాత్రమే క్లోరిఫై క్లోరినేషన్ మనం చేస్తాము. సో కాబట్టి ప్రజలందరూ కూడా మీరు అబ్జర్వ్ చేసుకోండి. ఏదైనా ఇష్యూ ఉంటే ఆల్రెడీ మన డిఈ గారిది, ఏఈ గారిది గ్రూప్లో కూడా మెసేజ్ పెట్టాను. మీ ప్రతి వార్డు సె- సచివాలయంలో కూడా వార్డ్ అమ్యూనిటీస్ సెక్రటరీ గారు ఉంటారు. సో వార్డ్ అమ్యూనిటీస్ సెక్రటరీని మీరు కన్సల్ట్ అయితే మీకు ఏ వాటర్ సమస్య ఉన్నా కూడా మా దృష్టికి తీసుకొస్తారు. మేము ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటాము. సో నీరు రంగు మారింది, కలుషితం అవుతుంది అనేది అసలు జరగనే జరగదు. హండ్రెడ్ పర్సెంట్ మన దగ్గర కావాల్సినటువంటి అన్ని ఐటమ్స్ ఉన్నాయి. అలాంటివి ఏమీ లేకుండా ఇన్ ఫ్యూచర్లో కూడా ఇబ్బందులు లేకుండా వాటర్ సప్లై ఇవ్వడానికి మేము ప్రయత్నిస్తాము. అదే అదేవిధంగా మీకు ఇప్పుడు రాబోయే సమ్మర్ కాలంలో మీకు ఇబ్బంది రాకుండా పట్టణ ప్రజలకి రెండు ట్యాంకర్స్ను కూడా హైర్ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎవరికి అవసరమైనా కూడా మా ఇంజనీరింగ్ స్టాఫ్ను మీరు మీరు కన్సల్ట్ అయినైతే మీకు ఎక్కడైతే మీకు వాటర్ ప్రాబ్లం ఉందో అక్కడ ట్యాంకర్స్ ద్వారా కూడా వాటర్ సప్లై చేయడం జరుగుతుంది.
సార్, ఈ డ్యూరేషన్ ఏమన్నా తగ్గించడానికి అవకాశం ఏమన్నా ఉందా?
డ్యూరేషన్ అంటే ఈ సమ్మర్లో మనకు ఉండే దృష్ట్యా మనం ఏదైనా ఒక ప్లానెడ్గా పెట్టుకుంటాము. సో మీకు కొద్దిగా డ్యూరేషన్ని మీరు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఎక్కువ మీకు ఉదాహరణకి ఫోర్ డేస్కి ఫైవ్ డేస్కి అనేది మాత్రం జరగకుండా చూసుకుంటాము. So two days once, three days once compulsory ప్రతి ఏరియాలో వాటర్ వస్తాయి. ఎందుకంటే ఒకవేళ మనకు రైనీ సీజన్ గాన లేట్ అయ్యి మన సమ్మర్ స్టోరేజ్ స్టోరేజ్ ట్యాంక్కి వాటర్ సక్కర సరి సరైన సమయంలో రాకపోతే, సో మనము ముందు వచ్చే కాలం దృష్ట్యా కొద్దిగా వాటర్ని సేవ్ చేసుకునే మెథడ్లో కొద్దిగా డ్యూరేషన్ పెంచి ఇస్తున్నాం, అంతే తప్ప ప్రజల్ని ఇబ్బంది పెట్టాలనేటువంటి పరిస్థితి కాదు. ఫ్యూచర్లో మీకోసమే ఎటువంటి ఇబ్బందులు పడకూడదనే మనం సమ్మర్ స్టోరేజ్ లేని వాటర్ని పొదుపుగా మనము ఇస్తున్నాము. మీరు కూడా అలాగే పొదుపుగా యూజ్ చేసుకోండి. ఇబ్బందులు ఉంటే మాకు మా మున్సిపాలిటీ వాళ్ళని సంప్రదించగలరు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam R D G news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.